ఆధ్వర్యంలో వరుసగా భూమాఫియా చెలరేగిపోవడం అక్రమ రిజిస్ట్రేషన్లు దొంగ పత్రాలు చూపించి బతికి ఉన్న వారిని చనిపోయినట్లు రికార్డులు చూపించి తప్పుడు ఫ్యామిలీ సర్టిఫికేట్ చూపించి ఇంతకుముందు ఆధార్ కార్డు మార్పించి ఇలా రకరకాలుగా కోట్ల రూపాయల భూముల్ని అప్పణంగా మింగేయాలని ఒక దుర్బద్ధితో చెలరేగుతున్న మాఫియా వల్ల ఆధునిక మార్కెట్ చాలా దెబ్బతింటున్నది కాబట్టి ప్రభుత్వము ఈ మధ్య వెలుగులోకి వచ్చిన అక్రమ రిజిస్ట్రేషన్లో భూ మాఫియాపై తీవ్రంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంత ఉందని మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి తరఫున ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం కేవలం ఒకటి రెండు భూముల వల్ల మరి ఏమిటి నష్టమని చాలామంది వాదించవచ్చు దానికి ఒకటే ఉదాహరణ మరి విదేశాల నుంచి పెట్టుబడులు తేవడమో లేక కేంద్రం నుంచి నిధులు తేవడం మాత్రమే కాదు ఒక ప్రాంతానికి లేక ఒక ఊరికి వేరే ఊరి నుంచి వచ్చి వ్యక్తులు స్థలాల కొనుగోలు చేయడం పెట్టుబడులు పెట్టడము ఇలా చేయడం వల్ల కూడా మార్కెట్ బలోపేతం అవుతుంది దీనివల్ల కూడా వేలాది మందికి ఉపాధి లభిస్తుంది అదేవిధంగా ఉన్న వ్యక్తులు కూడా వేరే ప్రాంతాల్లో పెట్టుబడి పెట్టకుండా మన ప్రాంతంలో పెట్టుబడి పెట్టడము స్థలాలు కొనడం కావచ్చు ఇల్లు కట్టడం కట్టించడం కావచ్చు రకరకాల ఇండస్ట్రీస్ స్థాపించడము వ్యాపార సంస్థలు స్థాపించడము ఇలా అనేక రకాలుగా మన ఆధునిక వేలాది మందికి ఉపాధి కలిగే విధంగా వ్యవస్థ ఉండేది కానీ ఎప్పుడైతే గతంలో ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఉన్నప్పుడు మరి ఆ హ్యామ్లో మరి భూమాఫియా భూమాఫియా రక్కసి జడల విప్పి నాటం చేసింది కాబట్టి ఆధునికలో రియల్ ఎస్టేట్ కకావీకులైపోయి దానిపై ఆధారపడుతున్న వేలాది మంది మరి ఈరోజు నిరుద్యోగులో ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడింది రియల్ ఎస్టేట్ అంటే కేవలం కొందరు వ్యక్తులు భూములు కొని అమ్ముకోవడం మాత్రమే కాదు దీనివల్ల కోట్ల రూపాయలు ఇన్కమ్ జనరేట్ అవుతుంది ఉదాహరణకు మన దేశ ఆర్థిక వ్యవస్థలో ముప్పై శాతము ఆదాయము రియల్ ఎస్టేట్ నుంచి ఉందంటే చాలా ఆశ్చర్య ఆశ్చర్యం కలిగించే విషయము మరి దానికి ఆధునిక మినహాయింపు కాదు మరి ప్రస్తుత ఎమ్మెల్యే పార్థసారథి గారు కూడా మరి ఈ విషయంలో ఎంతో సీరియస్గా ఉండాల్సిన అవసరం ఉంది గతంలో తన సొంత మిత్రుడే మరి ఆధార్ కార్డు మార్పింగ్ చేసి పక్కనున్న భూమిని కాజేయాలని చూసినప్పుడు ఆయన్ను జైలుకు పోకుండా కాపాడింది మరి ఎమ్మెల్యే పార్తసార్థి కాదా అని ప్రశ్నిస్తున్నాం మరి ఇలా ఒకసారి ఒక నేరం చేసిన వ్యక్తిని ఒక ముద్దాయిని కాపాడినప్పుడు ఇది వేలాది మంది ముద్దాయిలకు వేలాది మంది నేరం చేయాలనుకున్న వారికి ధైర్యం కలిగిస్తుంది ఇప్పుడు ప్రస్తుతం ఆధునిలో అదే జరిగింది ఒక రెండేళ్ల ఆయన తన మిత్రుడిని డాక్టర్ని ఈ యొక్క భూ కేసు నుండి తప్పించడానికి ఆయన జైలుకు వెళ్ళకుండా కాపాడి బెయిల్ వచ్చేలా చేసి మరి ఎమ్మెల్యే పార్సాద్ గారు ఆధ్వని వ్యాపారానికి తీరని ద్రోహం చేశారు మరోపక్క మరి అదే అదనగా మరి దీని వెనుక ఎవరున్నారో తెలియదు మరి కూటమిలో ఎవరైనా నాయకులు ఉన్నారా లేక ఇంకెవరైనా చేస్తున్నారా అనేది విచారణ ద్వారా తెలిసే విషయం ఏదేమైనప్పటికీ ఆధునిక జనగరణ నష్టము గత ఎమ్మెల్యే సాహిబ్శెడ్డి గారు చేశారు అదే నష్టము ప్రస్తుత ఆధుని ఎమ్మెల్యే పాతశాతి గారుగా చేస్తున్నట్టు కనపడుతుంది మరి ఇలాగే కొనసాతి ఆదుల్లో ఇప్పటికే ఇండస్ట్రీస్ మూతపడి వేలాది మంది పడ్డారు ఎలాంటి వ్యాపారాలు సరిగా జరగడం లేదు మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈ భూమాఫియా వచ్చిపోవడం వల్ల ఏదో కొందరు నాయకులకి ఆదాయం కలగొచ్చు కానీ వేలాది మంది ఆధుని ప్రజలు చుట్టుపక్కల ఆధునిక నమ్ముకొని బతుకుతున్న వేలాది మంది గ్రామీణ ప్రజలు కూడా ఈరోజు నిరుద్యోగం వల్ల ఊర్లో వదిలే పరిస్థితి ఏర్పడింది కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వము ప్రస్తుతం ఏదైతే మండగిరి సర్వే నెంబర్ త్రీ ట్వంటీ వన్లో ఏదైతే భూకబ్జా జరిగిందో భూమి వాలరగిపోయి ఆరున్నర ఎకరాల భూమి ఏదైతే ముప్పై ఐదు కోట్ల పైన విలువ చేసే భూమిని తప్పుడు పత్రాలతో రిజిస్టర్ చేసుకొని దాన్ని అమ్మడానికి ప్రయత్నించి దాన్ని ఒక డిస్ప్యూటెడ్గా ల్యాండ్గా చేసి తర్వాత సెటిల్మెంట్ చేసుకొని ఏదో ఆ పెద్ద రెండు మూడు కోట్ల ఐదు కోట్లతో ఇచ్చి ముగించాలని ఏదో కుట్ర చేసినారో వాళ్ళ అదృష్టం బాగుండి ఒక రోజుకే బయటపడింది లేకపోతే ఖచ్చితంగా దాన్ని వెంటనే ఒక తప్పుడు రిజిస్ట్రేషన్లో పది ఇరవై ఫ్లాట్లు అమ్మేసి ఖచ్చితంగా దీన్ని ఒక డిస్ప్యూటెడ్గా చేసి పంచాయతీ కూర్చోబెట్టి మన నలభై కోట్లు దగ్గర ఏదో నాలుగు కోట్లు ఐదు కోట్లు ఇచ్చి పంపించే పరిస్థితి ఉండేది ఇది కేవలం ఒక ఒక పొలానికి సంబంధించింది కాదు ఈ మాఫియా వల్ల మొత్తం ఆదుని మార్కెట్ కూడా అయిపోయింది ఈరోజు ఆధునిక వచ్చి బయట వ్యక్తులు కొనేది దూరం సంగతి ఆధునిలో పుట్టి పెరిగిన ప్రజలు ఆధునిలో ఉన్న ప్ర ప్రజలు కూడా ఆధునిలో ప్లాట్లు తీసుకోవాలంటే భయపడే పరిస్థితి ఏర్పడింది మరి ఒక ఇంటర్వ్యూలో చెప్పినట్టు గుర్తు మన ఆదున్ ఎమ్మెల్యే పార్లసరది గారు అమెరికా నుంచి కూడా వచ్చి ఇక్కడ భూములు కొనే పరిస్థితి తెస్తానన్నారు అమెరికా నుంచి భూములు తెచ్చి ఇక్కడ అమెరికా నుంచి డబ్బులు తెచ్చి ఇక్కడ భూములు కొనే విషయం ఏమిటో కానీ పార్థసరత్ గారు పక్కన ఆరేకాల నుంచి కూడా ఇక్కడ వచ్చి భూములు కొనే పరిస్థితి మనకు కనపడడం లేదు పక్కన ఆళ్ళ నుంచి వచ్చి భూములు కొనే పరిస్థితి మనకు కనపడటం లేదు అమెరికా చాలా దూరం విషయం కాబట్టి కేవలం ఎతి ప్రాసాలతో మాట్లాడితే సరిపోదు సార్ ఖచ్చితంగా ఎవరైతే భూమాఫీ నేరస్తున్నారో వారిపై కఠిన శిక్ష పడేలా చర్యలు తీసుకోవాలి మరొకటి మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాము కేవలము ఎవరైతే భూమాఫియా భూ కబ్జాలు చేశారో ఎవరైతే దీని వెనక అధికారులు ఉన్నారో వాళ్ళు మాత్రమే కాకుండా ఏదో వాళ్ళని వాళ్ళని శిక్షిస్తే సరిపోదు కాదు దీని దీనివేదిగా తతంగం ఎందుకంటే ఎక్కడ నంద్యాల నుంచి ఎమ్మెగనూరు నుంచి వచ్చి అదులు భూమాఫీ అంటే ఇక్కడ ఒక ఒక నాయకుని సపోర్ట్ లేకుండా జరిగింది అనేది ఎవరు చిన్నపిల్లలు కూడా ఒప్పుకునే పరిస్థితి లేదు ఒకటి ఖచ్చితంగా ఎవరో నాయకులు కూడా వెనక్కి ఉన్నారు ఆ నాయకులు ఎవరు ఆ బడాబాబులు ఎవరు ఆ భూభకాసులు ఎవరు రాక్షసులు ఎవరు వాళ్ళ ఎవరైతే ఇప్పుడు పట్టుబడ్డారో జైల్లో ఉన్నారో మిగతా వాళ్ళు పట్టుబడతారో వాళ్ళ కాల్ డేటా ప్రకారము వారి మీటింగ్స్ ఎక్కడ జరిగినాయి మొత్తం డీటెయిల్ తీసి దీని ఉన్న భూబకాశాలు ఏదైతే ఆధుని మార్కెట్ను పాడులేవుతున్నారో ఆ భూబకాశాలు ఆ నాయకుల్ని కూడా పట్టుకొని జైల్లో వేస్తేనే ఆదని బాగుపడుతుంది లేకుంటే భూమాఫీ ఇలాగే కొత్తది ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది భూములు మింగేయడము భూముల్ని డిస్ప్యూట్ చేయడము మరి సాహిబ్సెడ్డి గారు పోయి పారసాద్ గారు వచ్చారు కానీ ఆ భూమాఫే మాత్రము ఇంకా తగ్గడం లేదు పుష్పవు పుష్పడిలో వచ్చినట్లు మరి సాయిగారు పోయి ఇప్పుడు పార్త గారు వచ్చారు మరి అదే రేంజ్లో ఉంది భూమి ఇంకా భయంకరంగా తయారైంది అన్న దెబ్బకు ముప్పై నలభై కోట్ల భూమిని మింగే ప్లాన్ చేశానంటే ఎన్ని లక్షలు లేక కోట్లు మార చేతులు మారిన మనం ఒక్కసారి ఉంచుకోవచ్చు కాబట్టి ఆధునిక చాలా ఒక చెడుకాలం నడుస్తుంది ప్రజలు కూడా ఆలోచన చేయండి ఎవరైనా కూడా ఈ భూకాబ్జాలంటే ఎవరిని ఉపేక్షించవద్దు ధైర్యంగా మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ చేసుకోవచ్చు ఇంకా మీకు అధికారులు మీరు రిపోర్ట్ చేసుకోవచ్చు ఖచ్చితంగా ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది మరి మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి తరఫున కూడా ముస్లిం జేఏసీ తరఫున కూడా నేను కన్వీనర్గా ఒక రాష్ట్ర కార్యదర్శిగా ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శిగా ముస్లిం జేఏసీ ఆధునిక కన్వీనర్గా మరి ప్రజలకు ఆధునిక ప్రజలకు హామీ ఇస్తున్నాను మీకు ప్రభుత్వం వంద శాతం అండగా ఉంటుంది భూమాఫియా నుంచి మిమ్మల్ని కాపాడడానికి మీరు డైరెక్ట్గా పోలీసుని వెళ్ళొచ్చు పోలీసులు కలవచ్చు అధికారులు కలవచ్చు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది మేము కూడా మీకు మేము అండగా ఉంటాం మీరు మాకు ఫోన్ చేసి మేము కూడా వచ్చి మీకు అండగా నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను కావాలంటే మీరు నా నంబర్ ఫోన్ నా నంబర్ కూడా తీసుకోవచ్చు మీకు ఏమైనా అట్ట ఇబ్బంది అయితే మేము కూడా ప్రభుత్వం ద్వారా మేము కూడా మీకు అండగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాను నా నెంబర్ వచ్చేసి సెవెన్ త్రీ నైన్ సిక్స్ ఫైవ్ డబల్ వన్ ఫోర్ జీరో ఫోర్ సెవెన్ త్రీ నైన్ సిక్స్ ఫైవ్ డబల్ వన్ ఫోర్ జీరో ఫోర్ ఖచ్చితంగా ప్రభుత్వంతో పాటు మేము కూడా మీకు అండగా ఉంటాము ఖచ్చితంగా మీరు మాకు ఇన్ఫార్మ్ చేసి ఖచ్చితంగా మీకు అండగా ఉంటాము మీకు న్యాయం జరిగే విధంగా అవతలు ఎవడైనా సరే పలాతీనా తోపైనా ఎవడైనా భయపడేది లేదు ఎందుకంటే మన వైపు న్యాయం ఎవరు భయపడరు ఇదే మేము నగ్ని సిద్ధాంతము ఖచ్చితంగా మేము ప్రజలకు ఈ విధంగా అండగా ఉంటాము అని మనవి చేసుకుంటున్నాను మరో మరొక్కసారి నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏమంటే ఆధ్వంలో జరుగుతున్న భూమాఫియా ఈ అవకత అవగాల్ని అన్నిటినీ రూపమాపి ఆధ్వర్లో ప్రజలకు ఉపాధి కలిగే విధంగా ఒక నీతివంతమైన సమాజాన్ని నిర్మించాలని అదేవిధంగా ఇక్కడ జరుగుతున్న అరాచకాల అవినీతిపై ఎవరైతే అవినీతి అధికారులు ఉన్నారో వాళ్ళందరినీ సస్పెండ్ చేసి లేక ట్రాన్స్ఫర్ చేసి నిజాయితీ అధికారులను తీసుకురావాలని చెప్పి ప్రస్తుతం నడుస్తున్న భూమాఫియా యొక్క కేసుల్ని ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా విచారించి బాధితులు న్యాయం జరిగే విధంగా రాబోయే రోజులు ఇక్కడ ఎలాంటి భూ కబ్జాలు జరగవు ఎలాంటి అవకతవకలు జరిగిన జరగవు అనే విధంగా ప్రభుత్వము భరోసా కల్పించాలని ఎంహెచ్పిఎస్ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాము ఒక పక్క మన గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా యువ నాయకులు మంత్రి నారా లోకేష్ గారు ఇలా చాలామంది ప్రభుత్వ పెద్దలు మరి ఆంధ్రప్రదేశ్ను దెబ్బతిన్న ఆంధ్రప్రదేశ్ను విభజన వల్ల గాయపడిన ఆంధ్రప్రదేశ్ను గత వైపీ వైసీపీ సర్కారులో పూర్తిగా దోచుకోబడి అప్పుల్లో కూరుకుపోయిన మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ఆర్డీస్లు శ్రమిస్తూ విదేశాల నుంచి నిధులను తెస్తూ పెట్టుబడులు తెస్తూ కేంద్రం నుంచి నిధులు తెస్తూ కష్టపడుతుంటే మరి ఆదుల్లో భూమాఫే చెలరేగుతున్న కూడా అధికారులు మరి ఎమ్మెల్యే గారు నిమ్మక నీరు ఉండడం వల్ల మరి వారి శ్రమకు ఫలితం లేకుండా పోయినారు కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వము ఆదునిపై దృష్టి సారించి ఆదుని బాగు కోసం ఇక్కడ అవినీతిని పూర్తిగా రూపుమాపి అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాము నా పేరు నూర్ అహ్మద్ ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి